Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేసేది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా మనకైతే పింఛన్ పెంచలేదనేసి, కొత్త పింఛన్ ఇవ్వలేదనేసి ఇటు ప్రజల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే కొత్త పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆసరా పింఛను కాస్త చేయూత పింఛనుగా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మరి కాసేపట్లో మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది, గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మందికి అయితే పింఛన్ అయితే వచ్చిందనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి అనర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు అయితే తీసేశారు. కాబట్టి మొత్తం అయితే అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి మనకైతే మరి కాసేపట్లో బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు. కొత్త పింఛను వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున ప్రతి నెల ఇదే పింఛన్ అయితే అమలు చేయబోతున్నారు. ఇంకా కాబట్టి ఈ నెల నుంచి అంటే సెప్టెంబర్ నెల నుంచి ఇది అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి సెప్టెంబర్ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే జమ చేయలేదు కాబట్టి బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఈ నేపథ్యం మరి కాసేపట్లో బ్యాంకులో జమ చేయబోతున్నారు సెప్టెంబర్ నెల సంబంధించింది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ ఈ చేయూత పింఛన్ అయితే జమ కాదు మీ బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి అయితే విషయం తెలియదు. మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో ఈ పింఛన్ అయితే పెంచి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నా అనేసి చేయూత పింఛను. కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.